నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో ప్రాథమిక పశు వైద్యశాల ఓపెనింగ్ కు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మరియు అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ, కల్వకుర్తి ఆర్డీఓ కలెక్టర్ చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ కార్యక్రమం జరిపించారు. అదేవిధంగా అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ మనందరం కూడా సమన్వయంగా పనిచేసి ఈ గ్రామం ఒక మోడల్ గ్రామంగా, ఒక మోడల్ మండలంగా 60-70 కోట్లతోనే కొత్తగా మండల్ కాంప్లెక్స్ నేషనల్ హైవే సమకూర్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తామని, మన ఊరు ముద్దుబిడ్డ కార్యక్రమం ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటుందో అనేది చాటి చెప్పడమే ముఖ్యమంత్రి లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కోడ్ ఉన్నందువల్ల లేట్ అయింది.
ఇక్కడ ఇక్కడ చూడండి, పట్టుకో, అది పట్టుకో. ఇక్కడ చూడండి సార్.
బలాందంటే మనం నీళ్ళు తాగేది కొంతమంది అసలు కనబడతలేదు. సరే, సమన్వయంగా పనిచేసి ఈ గ్రామం, ఈ గ్రామంతో పాటుగా వంగూరు మండలం, ఈ రెండు కూడా ఒక మోడల్, ఇది మోడల్ విలేజ్, మోడల్ మండల్, మోడల్ మండల్ అవుతుంది. మండల్ కాంప్లెక్స్ కూడా కొత్తగా 66 కోట్లతోటి ఈ ఒక్క గ్రామానికి నాకు తెలిసి 70 నుంచి 80 కోట్ల వర్క్స్ వచ్చినాయి. అదేవిధంగా డిండి రివర్ పైన బ్రిడ్జ్ వస్తుంది, నేషనల్ హైవే, what not, ఏది కావాలంటే అది, ఏది కావాలి, ఏది అవసరం ఉందో అవన్నీ కూడా సమకూర్చడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కోఆపరేట్ చేయండి. ఇంకా ఇక్కడ అదేవిధంగా నేను మర్చిపోయాను, ఇక్కడ ఒక మోడల్ కాలనీ కూడా కట్టాలని ఉంది, ఇందిరమ్మ ఇండ్లు. సాచురేషన్ మెథడ్ అంటే పూర్తి స్థాయిలో ఎంతమందికి అవసరం ఉంటే అంతమందికి. ఇది మొదటి విలేజ్గా తీసుకుంటున్నాం కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోవాలి. మన ఊరు ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటుంది అనేది చాటి చెప్పడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మా అందరి అభిప్రాయం కూడా అదే. మేము ఈ సందర్భంగా మీ తరపున, మీ గ్రామ ప్రజల తరపున, వంగూరు మండల ప్రజల తరపున, అచ్చంపేట నియోజకవర్గ ప్రజల తరపున నేను ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన కొండారెడ్డిపల్లి ముద్దుబిడ్డ, నల్లమల్ల ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టం. నేను 2 ఏళ్ల కిందనే చెప్పిన అచ్చంపేట మీటింగ్లోనే కాబోయే ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పాము. శంకుస్థాపన కోసం రేపో మాపు వారి టైం కూడా తీసుకోబోతా ఉన్నాం. అదే కాకుండా కల్వకుర్తిలో కూడా ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ రాబోతా ఉంది. మన ప్రాంతంతో పాటుగా పాత పాలమూరు జిల్లాను అన్ని రంగాలుగా అభివృద్ధి పరచాలని వారి ఆకాంక్ష, వారి లక్ష్యం ఉంది. కాబట్టి వారి లక్ష్యం నెరవేరబడాలని కోరుతూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.